రేపు శుక్రవారం రోజున ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి. క్షణాల్లో మీ కష్టాలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా కోట్లు వచ్చి పడతాయి అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి శుక్రవారం రోజున ఇలా ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి. ఆషాఢ మాసానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఇక ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం చాలా విశిష్టతను ఏంటంటే కనుక సంచరించుకొని ఉంటుందన్నమాట. ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం నాడు తప్పనిసరిగా ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించాలి. ఆషాఢ మాసంలో వచ్చే అంటే శుక్రవారాల్లో లక్ష్మీదేవిని ఎలా పూజించాలి, అలానే కాకుండా నిమ్మకాయతో ఏ విధంగా పరిహారం చేసుకోవాలి, అలానే వచ్చేసి ఎలాంటి నియమాలను ఆచరించాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక శుక్రవారం మనకు అంటే అత్యంత ప్రీతికరమైనది, లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం అన్నమాట. అంటే శుక్రవారం నాడు శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తే అంటే మనకు ఐశ్వర్యం లభిస్తుందని మనం భావిస్తూ ఉంటాము. అదే మనకు ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం నాడు ఏంటంటే కనుక వైకుంఠం నుండి లక్ష్మీదేవి అంటే దిగి భూమిపైకి వచ్చి సంచరిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ ఆషాఢ శుక్రవారం రోజున ఎవరైతే ఇంట్లో పూజ చేసుకుంటారో అలాంటి వాళ్ళ ఇంట్లో ఏంటంటే కనుక లక్ష్మీదేవి శాశ్వతంగా కొలువై ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుక నుండి గుర్తుపెట్టుకోండి, ఆడవారు ఇంట్లో పూజ చేస్తే దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది, భర్త ఆదాయం పెరుగుతుంది, ఇల్లంతా కూడా ఏంటంటే కనుక ధనంతో నిండిపోతుందన్నమాట. ఈ ఆషాఢ శుక్రవారంలో ఏంటంటే కనుక ఆడవారు ఉదయాన్నే లేచి ఇల్లంతా కూడా శుభ్రం చేసుకోండి. ఇంటి గడపలకు పసుపు రాసుకోండి. ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. ప్రతి శుక్రవారం నాడు ఏంటంటే కనుక తప్పకుండా అండి మనము ఇంటి ముందు పద్మదళాష్టం ముగ్గుని వేసుకోవాలి. ఈ శుక్రవారం నాడు కూడా ఇంటి ముందు ఏంటంటే కనుక కలకలలాడుతూ చక్కగా ముగ్గులు వేసి గుమ్మానికి పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టి, అలాగే కాకుండా గుమ్మం దగ్గర అటు ఒక పుష్పం ఇటు ఒక పుష్పం పెట్టాలి, ఏవైనా పర్వాలేదు. శుక్రవారం దీపారాధన చేస్తే ఆడవారు ఎరుపు రంగు అంటే వస్త్రాలను ధరించండి, కాళ్లకు పసుపు రాసుకోండి, కుంకుమతో బొట్టు పెట్టుకోండి, ఇంట్లో దీపారాధన చేసుకోండి. ముందుగా ఏంటంటే కనుక పూజ గదిలోని అంటే చక్కగా లక్ష్మీదేవి పటాన్ని అలంకరించుకోండి. అంటే లక్ష్మీదేవి చిత్రపటాన్ని తీసుకొని కుంకుమతో బొట్టు పెట్టి ఎరుపు రంగు అంటే గులాబీలతో లక్ష్మీదేవిని నిండుగా అలంకరించుకోండి. లక్ష్మీదేవిని ఎర్ర గులాబీలతో పూజిస్తే ఆర్థిక సమస్యలన్నీ కూడా ఏంటంటే కనుక నుండి తొలగిపోతాయి. ఇక పూజ గదిలో తప్పనిసరిగా అక్షంతలు పెట్టుకోండి. అలాగే పూజ ప్రారంభించే ముందు ఒక రాగి చెంబు నిండా కూడా ఏంటంటే కనుక నీళ్లు పోసి మీ పూజ గదిలో పెట్టుకోండి. పూజ గదిలో ఒక చిన్న ముగ్గు వేసి మీ పూజ గదిలో ఏంటంటే కనుక ఉన్న లక్ష్మీదేవి పటం ముందు రెండు దీపాలు వెలిగించండి. ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిది, కానీ మన శక్తి కొలది అండి. ఆవునేతితో కానీ నువ్వుల నూనెతో కానీ పెట్టండి. కానీ ఆషాఢ మాసంలో వచ్చే శుక్రవారం రోజు మనకేంటంటే కనుక ఆవునేతితో అమ్మవారిని పూజించుకుంటే దీపం పెట్టుకుంటే మంచిదనమాట. అలా పెట్టడం వల్ల ఏంటంటే కనుక కుటుంబంలో అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఆడవారు అంటే పూజలో ఒక దీపాన్ని వెలిగించకూడదు. శుక్ ముఖ్యంగా ఈ శుక్రవారం రోజు ఏంటంటే రెండు దీపాలను వెలిగించాలి. పూజలో రెండు దీపాలు వెలిగిస్తే మీ పూజకు సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇక పూజలో వెలిగించే దీపానికి తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టి ఆ దీపానికి ఏంటంటే కనుక నమస్కారం చేసుకోవాలి. దీపం వెలిగించిన తర్వాత దీపంలో దేవతలు కొలువై ఉంటారు. ఇక లక్ష్మీదేవికి నైవేద్యంగా పాలతో చేసిన నైవేద్యాన్ని సమర్పించండి, లేదా పాలతో తయారు చేసిన స్వీటుని కూడా నివేదన చెయ్యొచ్చు. ఈ ఆషాఢ మాసంలో ఏంటంటే కనుక పాలు పొంగిస్తే చాలా మంచిది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి అంటే పాలు పొంగించుకుంటే చాలా మంచిది. అలా పాలు పొంగించుకున్న తర్వాత ఆ పాలతో లక్ష్మీదేవికి నైవేద్యం చెయ్యండి. ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి భక్తులు అంటే అమ్మవారి యొక్క శక్తులన్నీ కూడా అండి భూలోకంలో ఎక్కువగా ఉంటాయన్నమాట. అందుకే అమ్మవారిని ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. అమ్మవారిని పూజించడం వల్ల ఎన్నో ప్రయోజనాలు కూడా కలుగుతాయి. ఇక లక్ష్మీదేవిని పూజించేటప్పుడు ఓం లక్ష్మీదేవాయ నమః అనే మంత్రాన్ని చదువుకుంటూ పూజించుకోండి. ఇంట్లో పూజ చేసుకోండి. ఈ శక్తివంతమైన మంత్రాన్ని అంటే చక్కగా చదువుకొని నమస్కారం చేసుకోండి. లక్ష్మీదేవికి ఎంతో అంటే ఇష్టమైన ఏంటంటే కనుక ముఖ్యంగా అండి హారతిని ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ప్రదక్షిణలు చేసుకోండి. అక్షంతలు తలపైన వేసుకుని పూజ ముగించుకోండి. అయితే లక్ష్మీదేవికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరం పైన ఒక లవంగాన్ని పెట్టి లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. అలా చేస్తే ఏమవుతుందంటే కనుక డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా అండి వెంటనే తొలగిపోతాయన్నమాట. ఇలా ఏంటంటే శుక్రవారం తప్పనిసరిగా చేయండి. ఇలా చేస్తే మీకు మంచి జరుగుతుంది. ఇంట్లో సాంబ్రాణి పొగను కూడా వేసుకోండి. శుక్రవారం ఖచ్చితంగా ఏంటంటే కనుక ఇంట్లో సాంబ్రాణి పొగ వేసుకుంటే చాలా మంచిదండి. అలానే తులసి అంటే తులసి మొక్కను కూడా పూజిస్తే అఖండ కుబేర యోగం సిద్ధిస్తుందన్నమాట. శుక్రవారాల్లో తులసిని పూజిస్తే ఇంకా రెట్టింపు ఫలితం లభిస్తుంది. కాబట్టి ఈ ఆషాఢ శుక్రవారంలో తులసి కోట దగ్గర కూడా దీపం పెట్టుకోవటం, తులసమ్మ చుట్టూ ప్రదక్షిణ చేయటం, అలానే కాకుండా ఏంటంటే కనుక ఇలా మనము అంటే అమ్మవారిని ఇష్ట నియమాలతో పూజించుకోవాలి. తులసమ్మ కూడా ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు కాబట్టి పూజించండి. తులసి ఆకులను అంటే పెట్టుకోండి పూజ గదిలో. అలానే కాకుండా తులసి మొక్కలో ముక్కోటి దేవతలు నివసిస్తూ ఉంటారు కాబట్టి తులసి అంటే పూజ గదిలో తులసి దళాలు పెడితే చాలా మంచిది. ముక్కోటి దేవతల యొక్క ఆశీస్సులు మనకు కలుగుతాయి. ఈ ఆషాఢ మాసం వచ్చే ప్రతి శుక్రవారం నాడు ఒక గాజు గిన్నెలో నిండుగా ఉప్పుని పోసి ఆ ఉప్పు పైన ఏంటంటే కనుక పసుపు కుంకుమలు చల్లి మీ పూజ గదిలో కానీ మీ ఇంటి ఈశాన్యంలో కానీ పెట్టుకోండి. లక్ష్మీదేవి ఆశీర్వాదం ఆశీర్వాదంతో మీ ఇంటికి ఆదాయం పెరుగుతుంది. అన్నింటికన్నా ఏంటంటే కనుక ఆషాఢ మాసంలో శ్రీ యంత్రాన్ని మీ ఇంటికి తెచ్చుకోండి, పూజ గదిలో పెట్టుకోండి, చాలా మంచిది. అలానే కాకుండా ఆషాఢ మాత ఆషాఢ మాసంలో ఏంటంటే కనుక శ్రీయంత్రాన్ని పూజిస్తే ఎన్నో సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. శ్రీయంత్రాన్ని పూజించలేని వారు లక్ష్మీ పాదాలను అంటే పాదుకులు అంటారు, పాదాలు అంటారు కదండి, అవి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకుంటే కూడా మంచిదనమాట. అలా పాదాలకు రోజు నమస్కారం చేసుకున్నట్టయితే లక్ష్మీదేవి కరుణిస్తుందనమాట. ఎంతో పవిత్రమైన ఆషాఢ మాసంలో దుర్గాదేవిని పూజిస్తే చాలా మంచిది. ముఖ్యంగా రాహుకాలంలో నిమ్మకాయ దీపాన్ని వెలిగిస్తే దుర్గాదేవి అనుగ్రహం సులభంగా కలుగుతుందనమాట. ముఖ్యంగా ఈ ఆషాఢ మాసంలో స్త్రీ అంటే సుకన్య శ్రీ అంటే శ్రీ కనకధార స్తోత్రాన్ని చదవండి, లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నమవుతుంది. విశేషంగా ఈ ఆషాఢ మాసంలో శుక్రవారం ఏంటంటే ఉదయాన్నే సూర్యుడు అంటే అస్తమించిన తర్వాత సూర్యుడు ఉదయించేటప్పుడు సూర్య నమస్కారం చేయటం, సూర్యుడు ఉదయించిన అంటే అస్తమించిన తర్వాత ఇంటి ముందు ఏంటంటే కనుకనండి ఖచ్చితంగా అండి మనం ఏంటంటే దీపం వెలిగించుకోవాలంట.
దీపం వెలిగించుకోవాలి. లేదంటే సాంబ్రాణి పొగ సూర్యుడు అంటే సాయంత్రం సంధ్యా సమయంలో వేసుకున్న మంచి ఫలితం ఉంటుంది. శుక్రవారం రోజున ఆవుని పూజిస్తే చాలా మంచిది. ఆవుకు ఏంటంటే కనుక ఆహారం తినిపిస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఏంటంటే కనుక ఆవుల దగ్గరికి వెళ్ళండి. అలానే కాకుండా ఆవుల్ని పూజించండి. ఆషాఢ మాసంలో గోరింటాకుని పెట్టుకోండి. అలానే కాకుండా ఆషాఢ నెల రోజులు కూడా ఏంటంటే కనుక నిష్ట నియమాలను పాటించండి. ఆషాఢ శుక్రవారం రోజున పొరపాటున కూడా ఏంటంటే కనుక ఇంట్లో మాంసాహారాన్ని వండకూడదు. అలానే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. భార్యాభర్తల మధ్య ఏంటంటే కనుక గొడవలు పడకూడదు. నువ్వెంత నేనెంత అనుకోకూడదండి. అలా ఏంటంటే కనుక పడితే లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఆదివా శుక్రవారం రోజు ఇంట్లో బూజు దులుపకూడదనమాట. తలలో పేళ్ళు చూడకూడదు. జుట్టుకు ఏంటంటే కనుక నూనె రాయకూడదు. గోర్లు కత్తిరించకూడదు. అలానే షిగను వేసుకొని ఉండకూడదు. ఇంట్లో ఏంటంటే కనుక దుంపకూరలు వండుకోకూడదు. నల్లటి వస్త్రాలు ధరించకూడదు. శుక్రవారం రోజున బంగారాన్ని తాకట్లో పెట్టకూడదు. అలాగే ఏంటంటే కనుక అప్పుని ఇవ్వకూడదు, అప్పుని తీసుకోకూడదు, పెరుగుతుందనమాట. అప్పునిస్తే శుక్రవారం రోజున లక్ష్మీదేవి మన ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలు ఇవి మనందరికీ తెలుసుంటాయి, కాకపోతే మనం చెయ్యము. కొంతమందికి ఏంటంటే పూజ చేసుకునేంత సమయం కూడా ఉండదండి, ఏదో ఆడంబరంగా చేసుకుంటూ ఉంటారు. అలా కాకుండా మీరు కొంచెం త్వరగా లేచి పూజ చేసుకోండి. మొదటి ఆషాఢ శుక్రవారం కాబట్టి ఎవరైతే నిష్ట నియమాలతో లక్ష్మీదేవిని పూజిస్తారో ఆరాధిస్తారో అలాంటి వాళ్లకు సకల శుభాలు చేకూరుతాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. మీరేంటంటే కనుక నైవేద్యాలు చేయాల్సిన పని కూడా లేదండి. దీపం పెట్టామా ఎర్రటి గులాబులతో మొదటి రోజు కాబట్టి పూజించండి. గులాబీ పూలు అందరికి అందుబాటులో లేకుంటే మందార పూలతో కూడా అమ్మవారిని పూజించవచ్చు. అలా పూజించుకున్న తర్వాత ఏంటంటే కనుక మన శక్తి కొలదండి. మనకెంతైతే స్తోమత ఉంటుందో మనం ఏ దీపంతో అంటే ఏ నూనెతో దీపం పెడతామో అదే పెట్టండి. కానీ ఆదివా ఇలా మనకు ముఖ్యంగా చెప్పాలంటే ఈ ఆషాఢ మాసంలో మొదటి శుక్రవారం కాబట్టి ఆవునేతితో దీపం పెడితే చాలా మంచిదని వేద పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. ఆవునేతితో కూడా పెట్టొచ్చు. దీపం పెట్టిన తర్వాత యాలక్కాయని వేస్తే ధనం వస్తుంది. మనం హారతి ఇచ్చేటప్పుడు లవంగాన్ని పెట్టి కాలిస్తే మనకేంటంటే కనుక ధన సమస్య తీరుతుంది, ధనం ఆకర్షిస్తుంది. ఇక ఇలా చిన్న చిన్న నియమాలు ఆచరించుకోవాలి. ఇంట్లో ఏంటంటే కనుక శుక్రవారం పూట ముఖ్యంగా అండి పప్పు దినుసులకు సంబంధించిన వంటలు చేసుకుంటే చాలా మంచిది. కానీ మీరేంటంటే కనుక దుంపకూరలు, ఆలుగడ్డ కావచ్చు, ముల్లంగి కావచ్చు, ఇవన్నీ కూడా దుంపకూరల కిందకే వస్తాయి కాబట్టి వండకూడదనమాట. ఇవి నిషేధం అండి, మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుందనమాట. ఆ తర్వాత ఏంటంటే కనుక జాతక దోషాలతో అనేక రకాల ఇబ్బందులతో బాధపడిపోతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక చిన్న బెల్లం ముక్కను తీసుకుని దానిపైన ఆవునేతిని రెండు చుక్కలు వేసేసి ఆ బెల్లాన్ని అమ్మవారికి నివేదన చేసి ఆ తర్వాత దాన్ని స్వీకరించండి. అలా చేయటం వల్ల సమస్త జాతక దోషాలు పోతాయి, రాహుకేతు ప్రభావాలు పోతాయి, అనేక రకాల సమస్యల నుంచి బయటపడతారు. అద్భుతంగా మీకు యోగించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు ప్రయత్నించుకుని ఫలితం అనేది పొందండి. ఇలా చిన్న చిన్నవి మీరు పాటించటం వల్ల, ఆచరించటం వల్ల మంచిదనమాట. మన చేతులతోనే మన దరిద్రాన్ని తీసేసుకున్న వాళ్ళం అవుతాం, మనకు మంచి జరిగేలాగా చేసుకునే వాళ్ళం అవుతాం అనమాట. ఇక తర్వాత మనం చెప్పాం కదా, నిమ్మకాయని ప్రదేశంలో పడేస్తే మనకు ఉండే కష్టాలన్నీ కూడా పోతాయండి. అద్భుతమైన ఫలితాలు వస్తాయన్నమాట. ఒక నిమ్మకాయ మానవుడి యొక్క జీవితాన్ని మార్చేస్తుంది, అద్భుతమైన రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. మన జీవితంలో మనకు సుఖాలుంటాయి, కష్టాలుంటాయి, దుఃఖాలుంటాయి, దరిద్రాలుంటాయి. ఇలా మనం చెప్పుకుంటూ పోతే మనకు చాలా ఉంటూ ఉంటాయి కదా. మనం ఏం చేస్తామంటే కనుక మాకే వస్తున్నాయి, మేమే చాలా కష్టపడుతున్నాం అనుకుంటారు. కానీ మానవ జీవితం అన్న తర్వాత కష్టాలు అనేవి సర్వసాధారణంగా అందరి లైఫ్లో వస్తాయి. కాకపోతే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే కనుక కొందరికి ఎక్కువగా వస్తాయండి. దేవుడు ఏంటంటే పరీక్షిస్తూ ఉంటాడు. ఎంత నా భక్తుడు ఓపికతో ఉన్నాడు, ఎన్ని కష్టాలను అనుభవిస్తాడు, ఎంత కష్టపెట్టాలి అన్నట్టుగా దేవుడు పరీక్ష అంటే పరీక్షిస్తూ ఉంటాడు. అలానే కొన్ని కొన్ని ఏంటంటే మనం చేసుకునేవి కూడా మనం అనుభవిస్తూ ఉంటాం. కాబట్టి మనం చేసే తప్పులు కూడా అది ప్రాయశ్చిత్తంగా మనకు ఏంటంటే ఇంకా కష్టాలు పెరుగుతూ ఉంటాయండి. ఇంకా అలానే కాకుండా ఏంటంటే ఆ కష్టాలన్నీ కూడా పోగొట్టుకోవాలంటే కనుక ఈ నిమ్మకాయ పరిహారం అనేది పర్ఫెక్ట్గా పనిచేస్తుంది అనమాట. మీరు ఈ పరిహారానికి పండిన చిన్న సైజులో ఉండే గోళీ సైజులో ఉండే నిమ్మకాయ తీసుకోండి. పెద్దదేం అవసరం లేదు, చిన్నది తీసుకోండి. నిమ్మకాయ అందరికి అందుబాటులో ఉంటుంది, అందరి ఇళ్లలో ఉంటుంది. ముఖ్యంగా నిమ్మకాయ పనిని చేసుకుంటే చాలా మంచిది. మనం రావు కాలంలో నిమ్మ డొప్ప నిమ్మ డొప్పలు ఏంటంటే దీపం పెడతాము. నిమ్మకాయ ఏంటంటే కనుక పరిహారానికి వాడుకుంటాం. నిమ్మకాయ ఏంటంటే ఆరోగ్యపరంగా కూడా మంచి మేలుని చేకూరుస్తుంది. నిమ్మకాయతో చేసుకునే ఎలాంటి విధి విధానమైనా సరే ఖచ్చితంగా ఫలితాన్ని తెచ్చిపెడుతుందని చెప్పొచ్చు. అందుకే ఇలా నిమ్మకాయని తీసేసుకున్న తర్వాత ఏంటంటే కనుకనండి మనకు కష్టాలు ఉన్నాయి. ఇప్పుడు మనకు కష్టం ఉంది కాబట్టి మనకే తెలిసి ఉంటుంది, వేరే వాళ్ళకు తెలిసి ఉండదు. కాబట్టి పూజ ముగించుకొని నిమ్మకాయని చేతిలో పట్టుకోండి. ఎలా పట్టుకున్నా పర్వాలేదు. ఇలా చేసిన తర్వాత ఏంటంటే కనుక నిమ్మకాయని పట్టుకోండి. పట్టుకున్న తర్వాత గట్టిగా సంకల్పం చెప్పుకోండి. ఏ కష్టం ఉందో, ఏ బాధ ఉందో ఆ నిమ్మకాయకి చెప్పాలి. మీరు అనుకోవచ్చు నిమ్మకాయకి చెప్పడం వల్ల మాకేంటి లాభం అంటే కనుక ఖచ్చితంగా గుర్తు పెట్టుకోండి, నిమ్మకాయ ఏంటంటే కనుక తొందరగా చెడుని తీసేసుకుంటుంది. ఇది చాలా మందికి తెలియదండి. నిమ్మకాయ చేసే అద్భుతం ఇంకా ఏది చేయలేదనమాట. పరిహారాల పరంగా మనం చెప్పాలంటే కనుక శుక్రవారం రోజున మనకు ఇక్కడ ఏంటంటే శాస్త్రంలో సమయం కూడా చెప్పబడుతుందండి. కానీ కొంతమంది ఆ సమయానికి చేసుకుంటారు, చేసుకోరు. కాకపోతే మీరు ఏంటంటే కనుక పన్నెండు గంటల సమయం అండి. మధ్యాహ్నం మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో ఏంటంటే మన కష్టాలకు పులి స్టాప్ పడేసుకోవటానికి ఒక నిమ్మకాయని తీసుకుని సంకల్పం చెప్పి తల చుట్టూదా పదకొండు సార్లు తిప్పి ఆ నిమ్మకాయని నరి రోడ్డు మీద, అంటే రోడ్డు మీద అంటే కనుక జనావాస లేని ప్రదేశం, మనకు కొంచెం దూరం, అంటే మనం తల చుట్టూదా తిప్పుకొని మనం ముందే వేసుకొని తొక్కుకొని ఇలా చేసుకోకూడదు కదండి. మరి అదంతా కూడా మనకే పడుతుంది. అందుకే ఎవరు లేని కొంచెం ప్రదేశం, ఎవరైతే అంటే ఎవరు లేని ప్రదేశానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేసి ఏంటంటే కనుక తల చుట్టూదా నిమ్మకాయని పదకొండు సార్లు తిప్పి నిమ్మకాయని ఏంటంటే కనుక ఎడమకాలి మడమ కింద పెట్టి తొక్కండి. ఇలా తొక్కడం వల్ల ఏం జరుగుతుందో తెలుసా? మీ కష్టాలన్నీ కూడా పోతాయి. వాస్తవానికి చెప్పాలంటే కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. అద్భుతమైన ఫలితాలను అయితే చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం అయితే తప్పక చెయ్యండి, మీకు మంచి జరుగుతుంది, మంచి ఫలితాలు ఉంటాయి. అలానే కాకుండా మీ సుడి తిరుగుతుంది. కష్టాలనేవి మీ జీవితంలో నుంచి మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా వెళ్ళిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది తప్పకుండా. ఆ తల్లి యొక్క అనుగ్రహంతో పాటు దుర్గాదేవి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. మన కులదేవతల గ్రామ దేవతల అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. నిమ్మకాయ పరిహారం శుక్రవారానికి పర్ఫెక్ట్గా పనిచేసే పరిహారం. మనకు ఏంటంటే కనుకనండి మంచి జరగటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఇలా ప్రయత్నించండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక నిమ్మకాయనండి చాలా మంది దగ్గర కూడా మనం చూస్తూ ఉంటాం. కొంతమంది ఏంటంటే కనుక నిమ్మకాయని వారి దగ్గర పెట్టుకుంటూ ఉంటారు. మనం కొంతమంది దగ్గర కనుక గమనించుకున్నట్టయితే నిమ్మకాయ అనేది ఎప్పుడు కూడా కొంతమంది జేబులలో ఉంటుంది. అది ఎందుకు పెట్టుకుంటారో తెలుసా అండి? మన దగ్గరికి చెడు అనేది రాకుండా ఒక చిన్న సైజు అంటే గోళీ ఉంటుంది కదండి, పిల్లలు ఆడుకునే గోళీ చిన్నది, చాలా చిన్న సైజులో గోళీ అంత సైజు నిమ్మకాయలు దొరుకుతాయి. కానీ ఇప్పుడు చెప్పే ఈ పరిహారానికి ఏంటంటే కనుక మీరు అంటే ముందు మనం చెప్పాం కదా, పండిన నిమ్మకాయని తీసుకుని పరిహారం చేసుకోండి. దాన్ని ఎడమకాలి మడమ కింద పెట్టి తొక్కండి. మీ ఇంటి నుంచి దూరంగా తొక్కేసి పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి, సరిపోతుంది. కష్టాల నుంచి విముక్తి కలుగుతుంది. రెండో పరిహారం ఏంటంటే కనుక ఎప్పుడు కూడా ఏదో ఒక రకంగా మీకు ఇబ్బంది కలుగుతుంది. కొంతమందికి ఏంటంటే ఒక్కొక్క రోజు కలిసి వస్తుంది, ఒక్కొక్క రోజు కలిసి రాదు. కొంతమందికి పని చేయాలని ఇంట్రెస్ట్ ఉంటుంది, కొంతమందికి అసలు చెయ్యాలనే ఇంట్రెస్టే ఉండదనమాట. వాళ్ళకి ఏంటంటే కనుక బద్ధకంగా ఉండటం, నీరసంగా ఉండటం, ఏం చేస్తున్నామో అర్థం కాకపోవటం, అయోమయ పరిస్థితులు ఉండటం, ఎంత కష్టపడ్డ డబ్బు రాకపోవటం, మాకెందుకోనండి ఇలాగే జరుగుతూ ఉంటుందండి, ఏం చేయాలో అర్థం కాదండి అన్నట్టుగా ఏంటంటే బాధపడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుక ఒక చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసుకోండి. చాలా చిన్నది, మీ జేబులో పట్టేలాగా చూసుకోండి. లేదంటే ఆడవారు పెట్టుకున్న వ్యాలెట్స్ ఉంటాయి కదా, పర్సెస్, అందులో పట్టేలాగా చూసుకోండి. చిన్నది తీసుకోండి. గ్రీన్ కలర్లో ఉండాలండి ఆ నిమ్మకాయ, గట్టిగా ఉండాలి, నీ గ్రీన్ కలర్లో ఉండాలి. అలాంటి నిమ్మకాయని తీసుకొని మీరు ఏం చేయండి అంటే కనుక మనం మన ఇంట్లో మనకు నార్మల్గా మన కుల అంటే కుల దేవతలు, గ్రామ దేవతలు మనకు తెలుసుంటారు. మనం ఏంటంటే కనుక ఎక్కువగా పూజిస్తూ ఉంటాం కదా, ఆషాఢ మాసంలో అయితే ఇంకెక్కువగా పూజిస్తాం. అలాంటి వాళ్ళు ఒకవేళ మీ ఇంట్లో మనకు కుల దేవతలు ఉంటే మన ఇంట్లోనే మనం కొలుపుకుంటాం కదండి, మన ఇంట్లోనే మనం పూజించుకుంటాం కదా. అక్కడ ఏం చేయండి అంటే కనుక ఒక నిమ్మ పండుని తీసేసుకుని అక్కడ పెట్టండి. అమ్మ మేము మంచి కోసం పెట్టుకుంటున్నాం తల్లి, మాకు మంచి జరిగేలాగా చెయ్యి, ఈ సమస్య ఉంది తల్లి, ఈ సమస్య నుంచి మనల్ని బయటపడేయి, ఈ కష్టం ఉంది తల్లి, ఈ కష్టం నుంచి మమ్మల్ని బయటపడి అన్నట్టుగా సంకల్పం చెప్పుకుని ఆ నిమ్మకాయని అక్కడ పెట్టేసి ఏంటంటే కనుక గట్టిగా సంకల్పం చెప్పండి. చెప్పిన తర్వాత ఆ నిమ్మకాయని కాసేపు వదిలేయండి. అంటే ఒక మనం చెప్పాలంటే కనుక ఒక పదకొండు నిమిషాలండి, సెకండ్స్ నిమిషాలు వదిలేస్తే సరిపోతుంది. అలా వదిలేసిన తర్వాత ఏంటంటే ఆ నిమ్మకాయని తీసుకుని మీ జేబులో పెట్టుకోండి. చూడండి, ఒకవేళ మీ దగ్గర చెడు ఉందనుకోండి, మీరు పెట్టిన తర్వాత నలభై ఎనిమిది గంటలు ఇరవై నాలుగు గంటలు ఇంతే సమయం ఆ నిమ్మకాయ ఏంటంటే కనుక కుళ్ళిపోతుంది. కుళ్ళిపోయిందంటే కనుక మీ దగ్గర చెడుంది. లేదు కుళ్ళిపోలేదు బాగానే ఉందంటే కనుక మీ దగ్గర ఏం లేదు. కాకపోతే ఏంటంటే కనుక గాలి రూపంలో వచ్చి మీకు తాకినప్పుడు ఇలా జరుగుతుంది. బద్ధకం, చెడు, అలాగే పని చేయటం ఇంట్రెస్ట్ రాకపోవటం, పని చేసిన ఫలితం ఉండకపోవటం, ఇలాంటివి జరుగుతాయని మీరు అంచనా వేసుకోండి. ఇదేంటంటే ఒకసారి పెట్టుకుంటే నెల రోజులే పనిచేస్తుంది. నెల తర్వాత మళ్ళీ శుక్రవారం ఇలాగే చేసుకోండి. అలానే కాకుండా ఇలా పెట్టుకున్నట్టు ఎవరికి చెప్పకండి. చెడిపోతే మాత్రం నిమ్మకాయని దూరంగా పడేయండి. మీది దరిద్రం అంతా కూడా పోయిందని మీరు అనుకోండి. ఇలా మీకేంటంటే కనుక మంచి జరగడంతో పాటు మంచి ఫలితాలు కూడా వస్తాయి. అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నిమ్మకాయతో ఈ పనిని చెయ్యండి, చేసేసి ఫలితం పొందండి. మీకుండే ఇబ్బంది అంతా కూడా పోగొట్టుకోండి. మంచి ఫలితం కోసం ఇది ఎన్నిసార్లైనా సరే చెయ్యొచ్చు, ఎంతలాగైనా సరే ఈ పరిహారాన్ని ఏంటంటే కనుక చేసేసి ఫలితాన్ని పొందొచ్చండి. చాలామంది కూడా నిమ్మకాయ పరిహారం అనేది చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంగా చేస్తారు. కానీ శాస్త్రంలో చెప్పబడ్డ విధంగా చేసుకుంటే మాత్రం మంచి ఫలితం వస్తుందని చెప్పడం జరుగుతుందన్నమాట. మీకుండే సమస్యలు పోవాలన్నా, మీకంతా కూడా నెగిటివిటీ పోవాలన్నా, మీకు పాజిటివ్ ఎనర్జీ అంటే కలగాలన్నా, అలానే కాకుండా మీరు ఎనర్జెటిక్గా ఉండాలన్నా, పనులు బాగా చేసుకోవాలన్నా, పనులు బాగా రాణించగలగాలన్నా ఈ నిమ్మకాయ మీతో ఉంటే ఏంటంటే కనుక మీతో ఇంకా దైవం ఉన్నట్టే అనమాట. మిమ్మల్ని ముందుండి నడిపిస్తుంది. అలానే కాకుండా మీరు జేబులో పెడితే తీయాల్సిన అవసరం లేదు, ఇంకా అలాగే పెట్టేసుకోండి, ఏం కాదు. ఒకవేళ ఏంటంటే కనుక మేము పడుకుంటామండి అప్పుడు ఇబ్బంది అంటే తీసి పక్కన పెట్టి మళ్ళీ మీ జేబులో పెట్టుకోండి. ఇలా కూడా మీకు ఫలితాలు అధికంగా ఉంటాయండి. ఇదేంటంటే కనుక పెద్ద పెద్ద మునులు, సాధువులు, సిద్ధువులు మంత్రిచ్చి ఇస్తూ ఉంటారు మీ దగ్గర పెట్టుకోమని. అలా కాకుండా మనకు మనమే దేవుడి దగ్గర పెట్టుకొని తీసుకుని మనం ఏంటంటే మన పర్సుల్లో కానీ మనము బ్యాగుల్లో కానీ జేబుల్లో కానీ పెట్టేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా కూడా మనకు ఫలితం అనేది రావటం మన కళ్ళతో మనం చూడగలుగుతామని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి, మంచిగా ఫలితం ఉంటుంది, మీ జీవితం మారిపోతుంది, మీకు అంతా కూడా శుభం చేకూరుతుందన్నమాట.